హాయ్ ఫ్రెండ్స్, నాకైతే meesho నుండి ఇదిగోండి ఈ విధంగా ఒక courier అయితే వచ్చింది. దీనిలో వచ్చేసి మనకు ఒక స్క్రాచ్ కార్డ్ అను ప్లస్ ఒక లెటర్ వచ్చిందనమాట. ఆ యొక్క లెటర్లో some amount, account number details అవి ఇవి ఉన్నాయి, ప్లస్ హెల్ప్ లైన్ నెంబర్స్ అవి ఉన్నాయన్నమాట. స్క్రాచ్ కార్డ్ మీద అయితే మాత్రం మీరు స్క్రాచ్ చేయండి అని చెప్పి చూపించారు. అది స్క్రాచ్ చేస్తే దానిలో ఎంత amount అయితే ఉంటుందో ఆ యొక్క amount అనేది మనకి క్రెడిట్ చేస్తారట. సో ఇదైతే meesho లక్కీ డ్రా నుండి వస్తుంది అని చెప్పారు. ఇందులో ఎంతవరకు నిజాలు ఉన్నాయి, మీలో ఎవరికైనా ఈ యొక్క గిఫ్ట్ కార్డ్స్ లాగా ఏమైనా వచ్చాయా అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఏంటి meesho నుండి కొరియర్స్ ఏంటి, ఈ యొక్క స్క్రాచ్ కార్డ్ ఏంటి, దీనివల్ల ఎంత మోసం జరుగుతుంది, అసలు మోసమేనా లేకుంటే నిజంగానే లక్కీ డ్రానా, meesho నుండి లక్కీ డ్రాలో విన్ అయ్యానా లేకపోతే ఏమైనా amount వచ్చిందా అనేది అయితే మీతో షేర్ చేస్తాను. Let's go to the video.
అండి, welcome back to Priyanka and cutie vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ముందు పాటలో చెప్పాను కదా, meesho నుండి మోసాలు అయితే జరుగుతున్నాయని. ఎంత మోసపోయాము, ఎలా జరిగింది, అసలు ఏంటి, ఎందుకు ఇలా మోసం చేస్తున్నారు అనేది అయితే ఈరోజు టాపిక్ అండి. దీనిలో నేనైతే ఆల్రెడీ నేను meeshoలో చాలా అంటే చాలా షాపింగ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడూ ఎక్కువ meeshoనే యూస్ చేస్తూ ఉంటాను అనమాట. meesho అనేది మంచి ప్రోడక్ట్, మంచి యాప్ అనమాట. ప్రొడక్ట్స్ అనేవి చాలా అంటే చాలా బాగా ఉంటాయి దానిలో. సో అందుకే నేను ఎక్కువ అదే యూస్ చేస్తూ ఉంటాను కూడా. మీలో చాలామంది కూడా meesho యాప్ని యూస్ చేస్తూనే ఉంటారు. దానిలో ఏంటంటే మన యొక్క అడ్రస్సు, మన ఫోన్ నెంబర్ అనేది కొంచెం పబ్లిక్ అవుతాయి. ఎందుకంటే మన అడ్రస్ meesho యాప్లో పెడతాము. ప్లస్ ఎవరైతే డెలివరీ బాయ్స్ ఉంటారో వాళ్ళు మన ఫోన్ నెంబర్ కానీ మన యొక్క అడ్రస్ కానీ తెలుసుకుని ఉంటారు. సో అదేమీ ప్రాబ్లం కాదు. కానీ నాకైతే ఒక పోస్ట్ వచ్చిందనమాట. యాక్చువల్గా ఏంటంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ, మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ, ఎక్కడైనా కానీ ఆన్లైన్ చేస్తూనే ఉంటాను ట్రాన్సాక్షన్. మా పేరెంట్స్కి ఏదైనా కావాలన్నా కానీ నేను ఆన్లైన్లో meesho నుండి వాళ్ళకి నచ్చితే ఆర్డర్ పెడతాను అనమాట. అలా మా ఫాదర్కి ఆర్డర్ పెట్టినప్పుడు మా ఫాదర్ పేరు మీద అయితే పోస్ట్ వచ్చిందనమాట. ఏంటి ఆ పోస్ట్ అని చూస్తే ఆల్రెడీ చూపించాను కదా మీకు నేను, అదనమాట. దానిలో ఏముందంటే ఒక స్క్రాచ్ కార్డ్ ఉందనమాట. సో నేను ఫోటో అనేది ఇక్కడ ఎడిట్ చేస్తాను చూడండి. ఆ ఫోటో స్క్రాచ్ కార్డ్ ఉందనమాట. సో ఆ స్క్రాచ్ కార్డ్ ఏంటంటే దాని మీద ఒక స్క్రాచ్ ఉంది. దాని మీద మనం 1 రూపీ కాయిన్తో కానీ తీసేస్తే ఏంటంటే దాని మీద కొంత amount అనేది చూపిస్తుంది అనమాట. ఆ amount ఏదైతే ఉందో ఆ amount మనకి లక్కీ డ్రాలో వచ్చింది అని చెప్పి ఈ యొక్క ఎవరైతే మనకి పోస్ట్ పంపించారో వాళ్ళు చెప్తున్నారు. ఆ యొక్క పేపర్లో ఆల్రెడీ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, కస్టమర్ కేర్ నెంబర్ కూడా, హెల్ప్ లైన్ నెంబర్ అని చెప్పి ఇచ్చారనమాట. సో ఏంటంటే ఇప్పుడు దానివల్ల ప్రాబ్లమా అంటే కాదండి. ఎప్పుడైతే మనం ఆ స్క్రాచ్ చేసామో, నేనైతే స్క్రాచ్ చేస్తే నాకు 12,50,000 రూపాయలు వచ్చినట్టు చూపించింది. నేనైతే ఫస్ట్ అయితే నిజమనే అనుకున్నాను. ఎందుకంటే meesho అనేది సక్సెస్‌ఫుల్‌గా రన్ అవుతున్న యాపు. ఇప్పుడు ఎన్నో కోట్ల మంది దానిలో ఆన్‌లైన్‌లో పర్చేస్ చేస్తూ ఉన్నారు. ప్లస్ ఎందుకంటే అది చాలా trending లో ఉన్న యాప్ కదా! సో, వాళ్ళేమైనా వాళ్ళ యొక్క సేల్స్ కోసం, సేల్స్ హై అవ్వడం కోసం ఇలాంటిది ఏదైనా scam, ఇలాంటిది ఏదైనా లక్కీ డ్రాస్ లాంటివి ఏమైనా పెట్టారేమో అని చెప్పి నాకు డౌట్ వచ్చింది. సో, ఒకవేళ మనమే లక్ అయ్యామేమో, ఏమో విన్ అయ్యామేమో, లక్కీ డ్రా వచ్చిందేమో అని అయితే నాకు అనిపించింది. ఫేక్ అని నేనైతే ఫస్ట్ ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. 12,50,000 వస్తాయి అని అనుకున్నాను. నిజం చెప్పాలంటే కొంచెం పబ్లిసిటీ కూడా వస్తుంది అనుకున్నానండి. కానీ తర్వాత ఏమైందంటే దానిలో హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారు. మనం స్క్రాచ్ చేసిన తర్వాత దాని మీద ఉన్న కోడ్ ప్లస్ ఎంత amount వచ్చింది అనేది వాళ్ళకి త్రూ వాట్సాప్ ద్వారా పంపించమని చెప్పారు. ఓకే అని చెప్పాను. వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను. వాళ్ళు వేరే వాళ్ళకి కాంటాక్ట్ చేశారు. మేనేజర్ అనే అతనికి కాంటాక్ట్ చేస్తే ఓకే అని చెప్పాను. ఓకే అని చెప్పిన తర్వాత మీకు 2 to 3 డేస్‌లో ట్రాన్సాక్షన్ అనేది అయిపోద్ది అని చెప్పేసి దానిలో ఏదైతే పేపర్ మనకి ఇచ్చారో, లెటర్ ఇచ్చారో, ఆ లెటర్‌లో మనకి బ్యాంక్ డీటెయిల్స్ కూడా యాడ్ చేయమని ఇచ్చారనమాట. సో, నేను అక్కడ బ్యాంక్ డీటెయిల్స్, ఐఎఫ్ఎస్సి కూడా అన్నీ ఫార్వర్డ్ చేశాను వాళ్ళకి. ఫార్వర్డ్ చేసిన తరువాత ఏమైందంటే వాళ్ళు నాకు కాల్ బ్యాక్ చేశారు. అంటే 1 to 2 days call back అయితే రాలేదు నాకు. సో, ఒకవేళ కాల్ బ్యాక్ రాలేదు, ఓకే లక్కీ డ్రా అన్నారు, అదంతా ఫేక్ ఏమో సంథింగ్ అని నాకు అనిపించింది. కానీ meeshoలో వస్తే బాగుండేదేమో అని కూడా అనిపించింది. సో, ఆ తర్వాత ఏమైందంటే నాకు ఎటువంటి కాల్స్ రాలేదనమాట. సో, నేనైతే లైట్ తీసేసుకున్నాను అనమాట. లైట్ తీసుకున్న తర్వాత ఏమైందంటే ఒక 2 డేస్ తర్వాత నాకు కాల్ బ్యాక్ వచ్చిందనమాట. సో, మేము meesho నుండి కాల్ చేస్తున్నాము, మీకైతే మీరైతే లక్కీ డ్రా కూపన్ విన్ అయ్యారు, 12,50,000 రూపాయలు మీకు వస్తుంది. మీ ఐఎఫ్ఎస్సి కోడ్ ఇదే కదా, మీ ఫోన్ నెంబర్, మీ యొక్క పేరు ఇవే కదా, మీరు లక్కీ డ్రాకి ఏదైతే ఫిల్ చేసి పంపించారో ఆ డీటెయిల్స్ ఇవే కదా అని కూడా అడిగారు. కొంచెం ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతున్నారు, కొంచెం పాష్గా కూడా మాట్లాడుతున్నారు అనమాట. సో, ఎవరైనా కానీ వాళ్ళు meesho నుండి వచ్చిన ఎగ్జిక్యూటివ్స్ అని అయితే నమ్ముతారనమాట. సో, అలా కాల్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నారంటే మీకు మెసేజ్ వచ్చింది క్రెడిట్ అయినట్టు చూసుకోండి అని చెప్పారు. చెప్పిన తర్వాత నాకైతే బ్యాంకు అంటే అది బ్యాంక్ మెసేజ్ కాదు, బ్యాంక్ లాంటి ఫేక్ మెసేజ్ వచ్చిందనమాట. సో, క్రెడిట్ చేయడానికి ట్రై చేసాము. క్రెడిట్ చేయడానికి ట్రై చేస్తే అది డిక్లైన్ అయిపోయింది అని వచ్చిందనమాట మెసేజ్. సో, డిక్లైన్ అయిపోయిందని చెప్పి మెసేజ్ వస్తే నేను మళ్ళీ నాకు ఏ నెంబర్ నుండి అయితే కాల్ వచ్చిందో ఆ నెంబర్కి నేను మళ్ళీ కాల్ బ్యాక్ చేశాను. కాల్ బ్యాక్ చేసిన తర్వాత ఏమన్నారంటే నేను ఒకసారి చెక్ చేస్తాను, చెక్ చేసి మీకు చెప్తాను, amount అయితే క్రెడిట్ అవుతుంది అని చెప్పారు. ఓకే అన్నాను. కాల్ కట్ చేశారు. మళ్ళీ వాళ్ళే కాల్ బ్యాక్ చేశారు నాకు. వాళ్ళు కాల్ బ్యాక్ చేసి ఏమన్నారంటే, మేడం మీ యొక్క అకౌంట్లో బ్యాలెన్స్ ఉంది. కానీ ఏంటంటే ఈ యొక్క 12,50,000 మేము మీకు ట్రాన్సాక్షన్ చెయ్యాలి అంటే మీ అకౌంట్‌లో నుండి కొంత amount అంటే 12,500 రూపాయలు 10% amount అనేది మాకు tax రూపంలో కట్ అవుతది ఆటోమేటిక్‌గా. 12,50,000 రూపాయలు 12,500 రూపాయలు పోయిన తర్వాత మిగిలిన amount ఏదైతే ఉందో ఆ యొక్క amount అనేది మీకు క్రెడిట్ అవుతుంది అని చెప్పారు. So, okay. No problem. 12,50,000 ఆ amount క్రెడిట్ చేసి ఆ amount తీసేసి మిగిలిన amount ఫార్వర్డ్ చేయండి. నో ప్రాబ్లమ్. అది డైరెక్ట్ అక్కడ నుండే కట్ చేసుకోండి అని చెప్పాననమాట. కట్ చేసుకోండి అని చెప్తే ఏమన్నారంటే, అలా మేము కట్ చేసుకోవడానికి ఉండదు. మేమైతే 12,50,000 అనేది మీకు ట్రాన్స్‌ఫర్ చేయడానికి ముందే మీకు tax కట్ అవుతుంది అన్నారు. సో, ఇక్కడ దొరికిపోయారు. ఎందుకంటే మనకి amount పడడానికి ముందే tax అనేది ఎలా కట్ అవుతుంది? నాకు ఈ డౌట్ అయితే వచ్చింది. 12,500 మనం కడతాము. కట్టిన తర్వాత 12,50,000 వాళ్ళు వేస్తే tax అనేది ఎలా కట్ అవ్వాలి? మనకి amount పడిన తర్వాత tax కట్ అవుతుంది కానీ, ముందే tax కట్ అయిన తర్వాత amount పడదు కదా! సో, ఆ లాజిక్ మిస్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. ఈ విధంగా మోసపోయే వాళ్ళు కూడా. కానీ నాకు తెలిసినంత వరకైతే amount అనేది ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత దానిలోని టాక్సేషన్ amount అనేది కట్ అవుతుంది అని నేను అనుకున్నాను. సో, ఇదంతా ఫేక్ ఏమో అని చెప్పి నాకు డౌట్ వచ్చింది. సో, నేనేమన్నానంటే 12,500 నాకు ఇవ్వడం కుదరదు. నా దగ్గర అంత amount లేదు అని చెప్పేసాననమాట. నాకు మీరు ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకపోయినా పర్వాలేదు అని చెప్పాను. సో, ఫైనల్‌గా ఏంటంటే 12,50,000 రూపాయలు అనేది ఫేక్ అని అయితే అర్థమైంది నాకు. తర్వాత మళ్ళీ వాళ్ళు కాల్ చేశారనమాట. నేను ఇదే చెప్పాను. మీరు కట్ చేసుకొనివ్వండి. మీరు కట్ చేసుకొనివ్వండి. సో, మేడం మాకు అలా కుదరదు. మీరు ట్రాన్సాక్షన్ చేయాలంటే amount నాకు ఎటువంటి ట్రాన్సాక్షన్ వద్దు అని చెప్పి నేనైతే తప్పించేసుకున్నాను. కానీ ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో 12,500 రూపాయలు వస్తున్నాయి, 12,50,000 రూపాయలు వస్తున్నాయి కాబట్టి 12,500 రూపాయలు పోతే పోయాయిలే అని వాళ్ళు చెప్పిన ఏదైతే గూగుల్ పే కానీ, ఫోన్‌పే కానీ ఉంటుందో దానికి చేస్తారు. నాకు ఆ డౌట్ కూడా వచ్చి నేను అడిగాననమాట. Tax కట్టాలి అంటున్నారు కదా! నా దగ్గర ఎటువంటి అంటే గవర్నమెంట్‌కి కట్టాల్సిన టాక్స్‌కి సంబంధించి ఎటువంటి అకౌంట్ నంబర్ కానీ అలాంటి డీటెయిల్స్ నా దగ్గర ఏం లేవు. మేము ఎలా పే చేయాలి అని కూడా అడిగితే దానికి వాళ్ళు ఏం చెప్పారంటే గూగుల్ పే, ఫోన్‌పే ఉంటుంది అని చెప్పారు. సో, ఇక్కడ ఇంకా క్లారిటీగా అర్థమైంది. గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడు కూడాను త్రూ చెక్ ద్వారా కానీ లేకపోయినట్లయితే బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారా మాత్రమే చేసుకుంటారు కానీ గూగుల్ పే, ఫోన్‌పే అనేది యూజ్ చేయరు. సో, అక్కడ కూడా నాకు డౌట్ వచ్చింది. సో, ఈ రీజన్స్ వల్ల నేనైతే ఇది ఫేక్ అని అర్థం చేసుకున్నాననమాట. కొంతమంది ఫేక్ అని తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే amount అనేది నిజంగానే వస్తదేమో అనే భ్రమలో కొంతమంది ఎవరైతే అన్‌ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారో వాళ్ళు దీని గురించి తెలియక amount అనేది పే చేసి లాస్ పోతూ ఉంటారు. ఇలాంటి scams అనేది ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. నాకు ఇప్పటికి 2 టైమ్స్ ఇలాంటి scam జరిగింది. ఒకసారి వచ్చేసి మేబీ 2 ఇయర్స్ నేను యూట్యూబ్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేశాను కాబట్టి మీతో షేర్ చేయగలుగుతున్నాను కాబట్టి అంతకుముందు నాకు ఈ యొక్క scam గురించి కూడా తెలుసు అనమాట. సో ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి మరలా ఈ scam details నా దగ్గరకు వచ్చాయి కాబట్టి నేను మీ అందరితో షేర్ చేస్తే మళ్ళీ ఇదొక scam అనేది స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ ఎవరైనా కానీ మోసపోకుండా ఉంటారు అని చెప్పి నేనైతే ఈ వీడియో చేశాను. సో దీని ద్వారా తెలిసిందంటే meesho app మంచిది, దానిలో ప్రొడక్ట్స్ మంచివే, తీసుకోవచ్చు, సేల్ చేయొచ్చు. అదేవిధంగా మనం పర్చేస్ చేసినవి మళ్ళీ నచ్చకపోతే రిటర్న్ చేసే ఆప్షన్, ఆ యొక్క amount మన అకౌంట్లో పడే ఆప్షన్ అంతా కరెక్ట్గానే ఉంది. కానీ ఆ యొక్క యాప్ని యూజ్ చేసుకొని ఎవరైతే కొంతమంది ఈ విధంగా అనఫిషియల్గా చేస్తున్నారో వాళ్ళ ద్వారా మాత్రమే మనం మోసపోతున్నాం. ఇదైతే meesho app వల్ల ప్రాబ్లం కాదండి, meesho యాప్ని పేరు యూజ్ చేసుకొని చేస్తున్న ఫ్రాడ్స్ అనమాట. సో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి కాల్స్ కానీ ఇలాంటి పోస్ట్ కానీ వస్తే మీరైతే దీన్ని నెగ్లెక్ట్ చేయడం బెటర్ అనమాట. సో ఓపెన్ చేసి వాళ్ళతో ఇంత ట్రాన్సాక్షన్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. So hope for the best అండి. అలాగే ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి స్కామ్స్కి మాత్రం మీరు అలవాటు పడిపోవద్దు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching Priyanka and cutie vlogs. అలాగే ఈ యొక్క ఛానల్లో నా జ్యువెలరీ సెక్షన్ అలాగే కొన్ని వ్లాగ్స్ ఉన్నాయి, తప్పకుండా మన ఛానల్ మొత్తం విజిట్ చేయండి. ఆ యొక్క వీడియోస్ కూడా చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. Thank you friends, thank you for watching Priyanka and cutie vlogs. Bye bye.